నాలుగు విశ్వ నియమాల ప్రాముఖ్యత, ఆధారాలు, ఉదాహరణలు, సమకాలీన అవసరం. ఈరోజు మన సమాజంలో మానవుడు అత్యున్నత విజ్ఞానంతో శకలాలు, శాటిలైట్లు సృష్టిస్తున్నప్పటికీ మనస్సులో ప్రశాంతత లేదు, సంబంధాల్లో స్థిరత లేదు, శరీరంలో ఆరోగ్యం లేదు, ఆత్మలో ఆనందం లేదు. ఈ పరిణామాల చిట్కా విశ్వ నియమాల అవగాహనలో ఉంది. మానవ జీవితం ప్రకృతి నుండి దూరమైంది. ఇది మూల కారణం. ఆధారం పంచభూతాలు అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశము మన శరీర నిర్మాణానికి మూలాధారం. కానీ ఈనాటి జీవన శైలి వాటిని విస్మరించింది. ఉదాహరణకి ప్లాస్టిక్, ఫాస్ట్ ఫుడ్, రసాయనిక జీవనం వల్ల జలతత్వం కలుషితమైంది. మానసిక ఒత్తిడి వలన వాయుతత్వం, శ్వాస ప్రవాహం అసమతుల్యమైంది. ఆకాశతత్వమైన మన ఆత్మ చైతన్యం నిర్మోహమాటాలతో నిండి వెలిసిపోయింది. విశ్వ నియమాలు ఈ పంచభూత అనుసంధానించి శరీరంలో మళ్లీ స్థాపించేందుకు మార్గాలు చూపిస్తాయి. యువత ఆత్మవిశ్వాసం కోల్పోతున్నారు, లక్ష్యమే తెలియక తేలిపోతున్నారు. ఆధారం సమకాలీన అధ్యయనాల ప్రకారం రెండు వేల ఇరవై తరువాత యువతలో డిప్రెషన్, ఎక్స్టెన్షియల్ సంకటాలు అరవై శాతం పెరిగాయి. సాంకేతిక విజ్ఞానం ఉన్నా జీవనానికి దారితీసే తత్వ విజ్ఞానం లేదు. ఉదాహరణ, ఒక బీటెక్ పూర్తి చేసిన యువకుడు ఉద్యోగం లేక ఫ్రస్ట్రేషన్తో జీవిస్తున్నాడు. కానీ తనలో ఉన్న భావోద్వేగ శక్తి, ఆకర్షణ సామర్థ్యం, ప్రకృతితో అనుసంధాన శక్తి గురించి తెలిసి ఉంటే తాను ఉద్యోగాన్ని కాదు, దానినే సృష్టించగలడు. విశ్వ నియమాలు వ్యక్తిత్వ వికాసానికి లోతైన మానసిక మౌలికతను అందిస్తాయి. కుటుంబ సంబంధాలు, భౌతిక విజయం ఉన్నా లోతులో అసంతృప్తి. ఆధారం అమెరికాలో ఎనభై శాతం మిలియనీర్లు పర్సనల్ థెరపీ తీసుకుంటున్నారు. భారత్లోనూ ఆత్మహత్యల రేటు సంవత్సరానికి పది శాతం పెరుగుతుంది. అది వస్తువుల అబాహ్యమైపోయిన జీవన ఫలితమే. ఉదాహరణ, ఒక కుటుంబం వైద్యులు, ఇంజనీర్లతో నిండిపోయి ఉన్నా ప్రతి సభ్యుడి మధ్య సంబంధం కోల్పోవడం, అనుబంధం లోపించడం జరుగుతుంది. ఇది ఆత్మ సంబంధం విరిగిపోవడమే.
విశ్వ నియమాలు అహం, ఇగో స్థాయి నుండి ఆత్మస్థాయికి తీసుకెళ్లే అంతర్మార్గాన్ని చూపిస్తాయి. ప్రకృతి విపత్తులు, ఆరోగ్య సంక్షోభాలు మానవులు చేసే అసమతుల్యత జీవనశైలి ఫలితమే. ఆధారం రెండు వేల ఇరవై నుండి ప్రపంచం పాండమిక్ వలన కుదేలైంది. వాతావరణ మార్పులు, భూకంపాలు, వరదలు, రోగాలు all will out come of energetic imbalance between human life and nature. ఉదాహరణ, మానవుడు భూమికి గౌరవం ఇవ్వడం మానేశాడు. ఫలితంగా భూమి మారింది. నదులలో ప్లాస్టిక్ వేయడం వల్ల నదీ జీవన ధాతువు దెబ్బతిన్నది. శరీరాన్ని ప్రేమించకపోతే అనారోగ్యం వస్తుందనేది సత్యం. విశ్వ నియమాలు ప్రకృతికి శరీరానికి మధ్య ఉన్న ఒడుదుడుకులను సర్దుబాటు చేస్తాయి. ఈ పుస్తకాన్ని ఎందుకు చదవాలి? ఇది మతపరమైన గ్రంథం కాదు. జీవన పాఠశాలలో మనిషికి శరీరం, మనస్సు, ఆత్మ అనే మూడు పాఠాలు నేర్పే తాత్విక విజ్ఞాన గ్రంథం. ఇది ఒక పాఠ్యం కాదు, ఒక ప్రత్యక్ష అనుభవ మార్గం. పఠనం మొదలైన ప్రతి పేజీ మీలో ఉన్న అంతరంగ వేదనకు జవాబు ఇస్తుంది. ఇది కేవలం సిద్ధాంతం కాదు, ఆచరణ సిద్ధమైన మార్గదర్శిని. ప్రతి నియమం మీ జీవితం మలుపు తిప్పే దిక్సూచి. ఆధునిక జీవనంలో విశ్వ నియమాల అన్వయం. ఇరవై ఒకటవ శతాబ్దపు జీవితం వేగవంతమైనది. స్మార్ట్ ఫోన్లు, ఏఐ, డిజిటల్ ప్రపంచం, కార్పొరేట్ పోటీ ఇవన్నీ మానవుని ఆత్మవిశ్వాసాన్ని కాకుండా అభ్యంతరాలతో నింపుతున్నాయి. ఈ నేపథ్యంలో విశ్వ నియమాలు సజీవ శక్తిగా మారి మన ఆధునిక జీవన యానంలో ప్రకాశ దీపాలుగా మారతాయి. పని ఒత్తిడిలో స్థైర్యం, న్యాచురల్ మైండ్ హ్యాకింగ్. ఒక IT ఉద్యోగి ఉదయం నుంచి రాత్రి దాకా ఎనిమిది నుండి పన్నెండు గంటలు స్క్రీన్ ఎదుట గడుపుతున్నాడు. అతనిలో శక్తి తలపోకుండా వృధా అవుతోంది. విశ్వ నియమాలలోని శ్వాస నియమం, చైతన్య నియమం వంటి నియమాలు అతనికి పది నిమిషాల్లో జీవశక్తిని తిరిగి పొందే మార్గాలను నేర్పుతాయి. డిజిటల్ డిపెండెన్సీ జ్ఞాన పరిమితి కాదు, శక్తి అన్వయం కావాలి. ఇవాళ గూగుల్ జ్ఞానం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. కానీ ఈ సత్యం నా జీవితాన్ని ఎలా మార్చుతుంది అనేది ఎవరూ ఆలోచించట్లేదు. విశ్వ నియమాలు జ్ఞానాన్ని అనుభూతిగా మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉపయోగపడుతుంది. సంబంధ సంక్షోభాల పరిష్కారానికి శక్తి పరస్పర ప్రభావాల అవగాహన.
ఈనాటి కుటుంబాలు, సంబంధాలు ఉక్కిరిబిక్కిరిగా మారుతున్నాయి. ఇక్కడ కారణం భావోద్వేగాల ప్రవర్తనపై అవగాహన లోపం. విశ్వ నియమాలలోని సంకల్ప నియమం, ఆకర్షణ నియమం, క్రియ నియమం ఆధారంగా మన భావనలు, మాటలు, చర్యలు ఎలా శక్తి తరంగాలుగా పనిచేస్తాయో తెలుసుకుంటే సంబంధాల్లో తిరిగి సమతుల్యత చేకూరుతుంది. ఆరోగ్య నిర్వహణకు హోలిస్టిక్ దృక్పథం. విశ్వ నియమాలు శరీరం, మనస్సు, ఆత్మ అనే మూడు స్థాయిలు కలిపి చూస్తాయి. ఇది ఆధునిక మెడిసిన్లో ఇంటిగ్రేటివ్ హీలింగ్ అనే సిద్ధాంతానికి అనుసంధానం. ఉదాహరణకి, మూలాధార చక్రం అసమతుల్యమైతే కీళ్ల నొప్పులు వస్తాయి. కానీ దీనికి వెనుక ఉన్న భయభావాన్ని గుర్తించి పరిష్కరిస్తే ఈ దుస్థితి మాయం అవుతుంది. ఆధునికత ప్లస్ ఆత్మశుద్ధి సమతులిత జీవన మార్గం. విశ్వ నియమాలు మనకు ఆధునిక విజ్ఞానాన్ని తిరస్కరించమని చెప్పవు. బదులుగా మన ఆత్మ, శరీరం, భావాలు, ప్రకృతి మధ్య పరస్పర సంఘటనలు పరిశుద్ధమైన దృక్పథంలో చూడమని చెబుతాయి. ఈ విధంగా విశ్వ నియమాలు ఏ యుగానికైనా, ఏ వయస్సుకైనా, ఏ వృత్తికైనా, మతానికైనా అన్వయించగలిగే జీవన సూత్రాలు. అవి ఆధునిక జీవనంలో పాత తత్వాలు కాదు, సజీవ మార్గదర్శకాలు. నా తాత్విక సందేశం: మనిషి ప్రశ్నలతో పుట్టాడు. ఆ ప్రశ్నలు అతని హృదయంలో నిశ్శబ్దంగా దాగి ఉన్నాయి. నేను ఎవరు? ఈ ప్రపంచంతో నా సంబంధం ఏమిటి? ఈ శరీరం కేవలం మాంసపు ముద్దనా లేదా ప్రకృతి చైతన్యానికి ఆలయమా, పాఠమా అనే ప్రశ్న నా అంతఃకరణంలో తళుక్కులెత్తింది. అదే నా రచనా యాత్రకి మూలబీజం అయింది.